సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేసి స్టార్స్గా మారిన టాలీవుడ్ ప్రముఖులు వీరే. వారెవరో ఒకసారి చూడండి. అనసూయ. ఈ పేరు చెప్పగానే జబర్దస్త్ గుర్తొస్తుంది. దాంతోపాటు ఇప్పుడు పలు సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ సినిమాలో బిజీ అయింది. ఈమె నాగ సినిమాలో కొన్ని సెకండ్స్ అలా కనిపించి వెళ్ళిపోతుంది. నిఖిల్. హ్యాపీ డేస్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు నిఖిల్. తరువాత వరుసగా సినిమాలు చేసి పరాజయమైన మళ్లీ మంచి సబ్జెక్టులు ఎంచుకుని వరుస హిట్లతో దూసుకుపోతున్న ఈ నటుడు సంబరం అనే సినిమాలో చిన్న పాత్రలో కనిపిస్తాడు. సిద్ధార్థ్. బాయ్స్, బొమ్మరిల్లు, నువ్వొస్తానంటే వద్దంటానా వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు చేసి అమ్మాయిల మనసు దోచుకున్న సిద్ధార్థ్ నటనలోకి రాకముందు మణిరత్నం గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేశారు. అమృత అనే సినిమాలో బస్లో ఒక చిన్న పాత్రలో కనిపిస్తాడు సిద్ధార్థ్. సంపూర్ణేష్ బాబు. హృదయకాలేయం అనే సినిమాతో విపరీతమైన క్రేజ్ తెచ్చుకుని తెలుగు బిగ్ బాస్ల ప్రేక్షకులను అందించిన సంపూర్ణేష్ బాబు హృదయకాలేయం అనే సినిమాకి ముందే మహాత్మా సినిమాలో చిన్న రాజకీయ నాయకుడి పాత్రలో కనిపిస్తాడు. రవితేజ. మాస్ మహారాజా రవితేజ ఇప్పుడు ఒక స్టార్ హీరో. సినిమాలతో ఎప్పుడు బిజీగా ఉండే రవితేజ సినిమాలోకి రావడానికి చాలా కష్టపడ్డాడు. ఆయన అల్లరి ప్రియుడు సినిమాలో రాజశేఖర్ సన్నిహితుల బ్యాచ్లో ఒకటిగా నటించాడు. సునీల్. తెలుగు సినిమాలో తన కామెడీతో ప్రేక్షకులని కడుపుబ్బా నవ్వించిన తర్వాత సినిమా హీరోగా మారిన నటుడు సునీల్. ఈయన ఎవరికీ అంత పెద్దగా తెలియని రోజుల్లో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాలో ఒక సీన్లో అలా కనిపించి వెళ్ళిపోతాడు. శ్రీకాంత్. శ్రీకాంత్ అడ్డాల. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, కొత్త బంగారు లోకం లాంటి హిట్ సినిమాలు తీసిన శ్రీకాంత్ అడ్డాల ఆర్య సినిమాలో ఒక సీన్లో కనిపిస్తాడు. పూరి జగన్నాథ్. టాలీవుడ్లో దాదాపు ప్రతి స్టార్ హీరోతో సినిమాలు చేసిన ఈ దర్శకుడు శివ సినిమాలో బోటనీ క్లాస్ ఉంది పాటలో కనిపిస్తాడు. Anil Ravipudi. Pataas, Supreme, Raja the Great, F two వంటి వరుస హిట్లో సినిమాలు తీసిన ఈ డైరెక్టర్ గోపీచంద్ నటించిన శౌర్యం సినిమాలో ఒక సీన్లో మనకి కనిపిస్తాడు. విజయ్ దేవరకొండ. దేవరకొండకి ఇప్పుడు ఎక్కువ మంది యూత్ ఫాలోయింగ్ ఉన్న హీరో. అర్జున్ రెడ్డి సినిమాతో అమాంతం స్టార్ హీరోగా ఎదిగిన ఈ హీరో గీత గోవిందంతో వంద కోట్ల వసూలు చేసిన నటుల జాబితాలో చేరిపోయాడు. విజయ్ స్టార్ కాకముందు నువ్విలా, లైఫ్ is beautiful సినిమాలో కనిపించాడు. వీరితో పాటు యాంకర్ రష్మి, వంశీ పైడిపల్లి, హరీష్ శంకర్, మరికొంతమంది టాలీవుడ్ స్టార్స్ మనకి తెలియని చాలా సీన్లలో కనిపించారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.